మంచిది ప్రియులారా, మనము యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నుంచి ధ్యానము చేద్దాం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని భూమి తోడని గాని మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. ఇక్కడ యాకోబు రాస్తూ ఉన్నాడు. మనము యాకోబు పత్రికని కొత్త నిబంధన సామెతల గ్రంథం అని కూడా అంటాము. యాకోబు ఏమని రాస్తా ఉన్నాడంటే, ముఖ్యమైన సంగతి అంట. ఏం సంగతి? ముఖ్యమైన సంగతి అంటే ఏంటంటే, మనము పాటించవలసిన అనేక విషయాల్లో ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనది. అదేంటంటే, ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ మరి దేని తోడని కానీ ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. దేవుని బిడ్డలు ఎలాగుండాలనేది యాకోబు రాస్తా ఉన్నాడు. మనము చాలాసార్లు చాలా సందర్భాల్లో గొడవలు జరిగినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఎదుటివారిని ఒప్పించడం కోసము మనం ఏమంటాం? తల్లితోడు అంటాం, తండ్రితోడు అని చెప్తాం, నీ నీ మీద ఒట్టు అంటాం, లేదా ఇదిగో ఆకాశముతోడు, నేను నేను ప్రేమించే పలానా వారితోడు అని చెప్పేసి ఒట్టు పెట్టుకుంటాం. కానీ విశ్వాసులుగా మనకు అది తగదు అని వాక్యం చెప్తా ఉన్నది. స్పష్టంగా ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేని తోడని కూడా ఒట్టు పెట్టుకోకూడదంట. ఈవెన్ చాలాసార్లు కొంతమంది అంటారు విశ్వాసులు, ఇదిగో బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఏసయ్య తోడు చెప్ వేసి చెప్తున్నాను అని అని చెప్తారు. కానీ దేని మీద కూడా ఒట్టు పెట్టుకోకూడదని స్వయంగా బైబిల్ చెప్తా ఉంది. ఎలాగ మాట్లాడాలి అంటే, మనము అవును అంటే అవును, కాదంటే కాదు. నేను పలానా పని చేశాను అంటే చేశాను, చేయలేదంటే చేయలేదు, అంతకుమించి ఎక్కువ మాటలు మాట్లాడకూడదని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉంది. మరో చోట రాయబడి ఉంటుంది కదా, నువ్వు అవునంటే అవుననాలి, కాదంటే కాదనాలి, ఇంతకు మించి వచ్చినది దుష్టుడి నుంచి వచ్చినదే అని చెప్పేసి బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి మన మాట ఎప్పుడు కూడా స్పష్టంగా సూటిగా మనం అవునంటే అవును, కాదంటే కాదు అని అనాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా యాకోబు రాస్తూ అంటూ ఉన్నారు కదా, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేది దేవుడు ఇక్కడ మనకి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. శ్రమ వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయించొద్దు, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు, శ్రమ వచ్చినప్పుడు వేదన చెంది దిగులు చెందొద్దు. కానీ శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే అతడు ప్రార్థన చేయవలెను.
హల్లెలూయా. మనం ఏం చేయాలంటే శ్రమ వస్తే చాలు ప్రార్థన చేయాలి. ఎలాంటి పరిస్థితి అయినా, అది ఎంత విపత్తు అయినా, ఎంత బలహీనపరిచేదైనా, ఎంత కృంగదీసేదైనా, శ్రమ అనే మాట వచ్చింది, మన కుటుంబంలో శ్రమ ప్రవేశించింది, మన జీవితంలో శ్రమ ప్రవేశించింది అంటే మనం మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థనకి అసాధ్యమైనది ఏదీ లేదు. అనేక మంది భక్తులు ప్రార్థన ద్వారా కుటుంబాల్లో శ్రమల నుంచి విడుదల పొందుకున్నారు. అనేక మంది అనారోగ్యం నుంచి విడుదల పొందుకున్నారు. అనేక మంది మరి నిస్సహాయ స్థితి నుంచి గొప్ప సహాయం పొందుకున్నారు. దేని ద్వారా అంటే ప్రార్థన ద్వారా. కాబట్టి మనము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. శ్రమ వచ్చినప్పుడు, ఎప్పుడు శ్రమ వచ్చినా మనము నిందించే వారముగా ఉండకూడదు. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, దేవుని సన్నిధికి వస్తూ ఉంటాము, నాకెందుకు ఇంకా శ్రమ వచ్చిందని దేవుని నిందిస్తాం. అయ్యో, నేను రెగ్యులర్గా వస్తున్నాను కదా ప్రార్థనకి, రెగ్యులర్గా ఆయన సన్నిధిలో మోకరిస్తున్నాను కదా, నేను ఏ వారం కూడా మరి డుమ్మా కొట్టకుండా నేను దేవుని సన్నిధికి వస్తున్నాను కదా, నాకెందుకు శ్రమ అని దేవుని నిందించొద్దు. కానీ శ్రమ వచ్చినప్పుడు మనము ప్రార్థించే వారముగా ఉండాలి. ఇంకా ఏమంటా ఉన్నాడంటే, ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. సంతోషం కలిగినప్పుడు ఏం చేయాలంట విశ్వాసి? కీర్తనలు పాడాలి, పాడి స్తుతించాలి. చాలామంది సంతోషం కలిగితే పార్టీలని, దావతులని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు, దేవుని మర్చిపోతారు సంతోషం కలిగినప్పుడు. శ్రమ వచ్చినప్పుడైతే దేవుని గుడికి వస్తారు. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన గుర్తొస్తుంది, శ్రమ వచ్చినప్పుడు దైవజనుడు గుర్తొస్తాడు, శ్రమ వచ్చినప్పుడు మరి దేవుని సన్నిధి గుర్తొస్తుంది. కానీ సంతోషం కలిగినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, ఈరోజు నాకు పలానా ప్రమోషన్ వచ్చింది, ఈరోజు నాకు ఒక సంతోషకరమైన పని నా జీవితంలో జరిగింది, మనమందరము కలిసి సంతోషిద్దామని పార్టీలు చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. కానీ వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, సంతోషము కలిగినప్పుడు ఏం చేయాలంట? కీర్తనలు పాడాలంట, మంచిగా దేవుని స్తుతించాలి. అయా, నీవు చేసిన మేలులు బట్టి నీకు స్తోత్రాలు, నీవు చేసిన అద్భుతాలు బట్టి నీకు స్తోత్రాలని ప్రభువుని స్తుతించు పాడుతూ ఆయన నామాన్ని ఘనపరచాలి సంతోషము కలిగినప్పుడు. ఇంకా మనకి రోగం వస్తే ఏం చేయాలనేది కూడా ఇక్కడ రాయబడి ఉంది. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? ఒకవేళ అలాగా ఉంటే అతడు సంఘపు పెద్దలను పిలువనంపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. మనకి రోగం వచ్చినప్పుడు, వ్యాధి బాధ వచ్చినప్పుడు మనము డాక్టర్ని ఆశ్రయిస్తాం, తప్పులేదు, ఆశ్రయించాలి. కానీ అంతకన్నా ముందు మనం ఏం చేయాలంటే సంఘంలో ఉన్న పెద్దల చేత, దేవుని బిడ్డల చేత, లేదా నీవే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. ఇక్కడ స్పష్టంగా రాయబడిన మాట ఏంటంటే నూనె రాచి ప్రార్థన చేయవలెను.
అని రాయబడి ఉంది. అంటే మనము ప్రభు పేరిట నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు గొప్ప విడుదల పొందుకుంటాం. అది ఎంత భయంకరమైన రోగమైనా, అది ఎంత బలహీనపరిచే రోగమైనా, ప్రాణాంతకమైన రోగమైనా కానీ మరి దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. ఇంకా ఏంటంటే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునంట. హల్లెలూయా. అంటే విశ్వాస సహితమైన ప్రార్థన. ఆ నూనెలో ఏం లేదు కానీ మన విశ్వాసంలో ఉంది శక్తి. ఆ యొక్క ప్రార్థన చేసేవారిలో ఏం లేదు కానీ మనము నమ్మే విశ్వాసంలో ఉంది శక్తి. నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో ప్రార్థన చేస్తావో అది స్వస్థతనిస్తుందంట. ఒకవేళ బహుశా మనకి విశ్వాసం లేకుండా ఎంత పెద్ద దైవజనులు వచ్చి ప్రార్థన చేసినా మనము స్వస్థత పొందుకోలేం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట ఉంటుంది. యేసు ప్రభువుని అక్కడ ఉన్నవారు తన అన్నదమ్ములు, తన కుటుంబస్తులు నమ్మలేదు గనక ఆయన అక్కడ అద్భుతాలు చేయలేకపోయాను అని రాయబడి ఉంటుంది. యేసు ప్రభు అన్నీ చేశారు, కానీ ఆ ఒక్క చోట మాత్రమే ఆయన అక్కడ ఎక్కువ అద్భుతాలు చేయలేకపోయాను అని ఉంటుంది. ఎందుకో తెలుసా? విశ్వాసం లేని చోట ప్రభు కార్యం జరగదు. నువ్వు ఎంత పెద్ద దైవజనుడి దగ్గరికైనా వెళ్ళు, నువ్వు నమ్మకుండా విశ్వసించకుండా దేవుడు నీ జీవితంలో కార్యము చేయడు. కాబట్టి మనము రోగిగా ఉన్నప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన చేసుకొని ప్రభు మనల్ని స్వస్థత పరుస్తాడు. ఇంకా ఏమంటున్నాడు? ప్రభు అతని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ కూడా దొరుకుతుందంట. అంటే మనము ఎప్పుడు రోగిమై ఉన్నామో, రోగము చేత బాధపడుతూ ఉన్నామో, బలహీనత చేత కృంగిపోతూ ఉన్నామో, అప్పుడు మనము ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు పాపాలు క్షమించబడతాయి, రోగి స్వస్థత పడతాడు, దేవుడు అతన్ని లేపుతాడు. కాబట్టి అతనికి పాప క్షమాపణ దొరుకుతుందని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రార్థనలో ఇంత శక్తి ఉందని మనము ఇన్ని విషయాలు గమనిస్తూ వచ్చాం. మొదటిగా ఏంటంటే శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయాలి, సంతోషము కలిగితే కీర్తనలు పాడాలి, మరి రోగి అయి ఉంటే సంఘ పెద్దలను పిలువనంపించి నూనె రాసి ప్రార్థన చేసుకోవాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనం చేయాల్సిన పని ఏంటంటే మరి విశ్వాస సహితమైన ప్రార్థన చేసి స్వస్థత పొందుకోవాలి. అదే రీతిగా ఆ ప్రార్థన ద్వారానే దేవుడు పాప క్షమాపణ కూడా ఇస్తానంటా ఉన్నాడు. కాబట్టి పాప క్షమాపణ పొందుకొని ఆయనకి ప్రియమైన బిడ్డలుగా జీవించడానికి దేవుని కృప పొందుకొనులాగా.